అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu ఛానల్. ఈరోజు జోగిపేట పట్టణంలో పట్టణంలోని జైన్ టెంపుల్ పక్కకు ఇక్కడ వర వరసిద్ధి వినాయక ఆలయంలోని ఆలయ దాత మరియు ఆలయ నిర్మాణ ఆలయ నిర్మాణ దాత ఆలయ ధర్మకర్మ మన కాలయ్య గారు, వారితో కూడా ఒకసారి ఆలయ నిర్మాణం చేయాలని లక్ష్యం ఎలా అనిపించింది, ఈ పట్టణ ప్రాంతంలోనే ఇక్కడ చూసుకోవచ్చు స్వామి కూడా మనకు మంచి ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు. ఇంత మంచి విగ్రహాన్ని పెట్టి ఈ పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా దర్శించుకోవాలని ఒక లక్ష్యంతో ఈ నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాలు కూడా మనం విజువల్ ద్వారా చూస్తాం. కాబట్టి వాళ్ళు పెద్ద మనుషులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళతో కూడా ఒకసారి
మంత్రము పార్వతి పితామహదేవ సీతామహదేవ మంగళంతు మంగళం జయ గణేశ మంగళంతు మంగళం దేవ నీకు పూజలు జయ గణేశ జయ గణేశ దేవ మంగళము పార్వతి పితామహదేవ పితామహదేవ పూల పుష్ప జయ దేవ మేఘ నీకు పూల జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, మకాతము పార్వతీ పిత మహాదేవ, పిత మహాదేవ. అంతవరకు పాడతారా? కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం భూర్భువస్సువః దేవో ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. పురుష.
నమస్తే. నమస్తే.
నమస్తే నమస్తే.
నిర్మాణం, ఆలయ నిర్మాణం చేయాలి ఈ పట్టణ ప్రాంతంలోనే చేయాలని మీరు అనుకున్నారు కాబట్టి ఎందుకు చేయాలనుకున్నారు?
శుభ సంకల్పం, దైవ శుభ సంకల్పం చేయాలనిపించింది, చేసినాం.
ఉమ్,
అందరు పెద్దలు సహకరించాలి దానికి.
ఉమ్,
అందరూ మేము కమిటీగా ఉండి చేయాలనుకుంటున్నాం, చేస్తున్నాం కూడా.
ఉమ్, ఉమ్,
జరిగింది ఇంతవరకు చేసుకొచ్చినాం మేము సొంతగా.
ఉమ్,
ఇక భక్తులు ఇక చందాదారులను ఉన్న కాడికి చేసినాం.
ఉమ్,
ఇక ఇంకా చేయబోతాం కూడా.
అంటే ఇంకోటి, ఒక ఆలయం నిర్మించాలంటే చాలా చరిత్ర అయి ఉండాలి. అంటే దానికి అనుభవం కూడా కావాలి, చాలా చేయాలన్నా దాతలు కూడా ముందుకు రావాలి, అందరూ కూడా ఉండాలి. కాబట్టి ఈ దాతలు కూడా సహకరించడం జరిగిందా?
దాతలు కొద్దిగా జరిగింది ఇంతకుముందు. కొత్త యాదయ్య విగ్రహం ఇప్పించిండు. కొత్తగా ఫస్ట్ ప్రతిష్ట కాకముందు కొద్దిగా చంద చేసినాం. తర్వాత ఇక మేము దాన్ని గుడిని గుడి గర్భగుడిని కంప్లీట్ చేయడం జరిగింది. మా అన్న ఆరోగ్య ప్రకాశము వీళ్ళందరము కమిటీ వేసి తుపాకు లక్ష్మణు, కోమట్ల వరప్రసాద్, సార రుక్మయ్య సార్, కిచ్చన్నపల్లి పంతులు వీళ్ళందరూ సహకరించి సహకారంతో జరిగింది.
అంటే ఇప్పుడు ఎప్పుడెప్పుడు పూజ కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ?
ఇక్కడ మంగళవారము అండ్ సంకట చతుర్థి తప్పకుండా పూజలు జరుగుతాయి. డైలీ ధూపదీప నైవేద్యం పెడతారు.
అంటే మరి ఇప్పుడు వీళ్ళంతా ఇంత కృషి చేసినందుకు, ఆలయ నిర్మాణం కోసం కృషి చేసినందుకు వారికి ఎలాంటి కృతజ్ఞత తెలియజేస్తుంది?
ఇక చేస్తున్నారు, అది అది జరుగుతున్నది. ఇక అది ఇక మాకు ముఖ్య మంత్రివర్యులు కూడా దీనికి వాగ్దానం ఇచ్చిండు. ఈ గుడి బాధ్యత బరువులు నా మీద పెట్టండి గెలిచిన తర్వాత అన్నారు. సరే, అతి త్వరలో ఆమె ఆయన దగ్గరికి పోతాం, కలుస్తాం, మాట్లాడతాం.
చెప్పి అన్నగారు మీ ఈ గుడి కోసం సహకరించారు కాబట్టి మీరు ఎట్లా ఉండబోతుంది?
ఎట్లా అవుతున్నట్టు ఇక చేస్తున్నాం కాబట్టి ఇక ఒకటి ఇంకా ఒకటి అందరి దగ్గర తిరగాలి,
చెప్పు.
తిరిగి సహకరించాలి, వాళ్ళని అడగాలి, దాతలను అడిగి ఇంకా ఇంకా పనులు ఉన్నాయి కదా, శిఖరము ఇక్కడ షెడ్డు అది ఇది ఉన్నది చేయాలని అనుకుంటున్నాం.
ఇంకేం పని ఉంది? ఈసారి కంప్లీట్ చేస్తారా?
ఈసారి వస్తే అన్ని కంప్లీట్
అందరు అనుకుంటేనే అవుతుంది కదా, అందరు అనుకుంటేనే అవుతుంది ఇప్పుడు.
అనుకుంటాం. అదే అందరు అనుకొని కలిసి చేయాలి అని అనుకుంటున్నాం అంతే.
Thank you. చెప్పు మీ సందేహం.
ఈ గుడి కోసం చాలా కష్టపడ్డాం. అందరం మేము మేమందరం కలిసి కష్టపడ్డాం. కాలన్న ఆధ్వర్యంలో మేమందరం కలిసి తిరిగి సందాలు చేసుకుని కొన్ని విగ్రహాల ప్రతిష్టం మన యాదయ్య సేటు ఇచ్చిండు. తర్వాత మేము తిరిగి మేము నెత్తి కింద వేసుకున్నాం, వేసుకుని డెవలప్ చేసినాం. ఇంకా డెవలప్ చేయాలంటే పెద్దల సహకారం కావాలి. ఆ సార్ని అడిగి ఏదైనా సహకారంతో కాంపౌండ్ వాళ్ళు సీసీ రోడ్ వేయాలనుకుంటున్నాం. అది కూడా దేవుడి దయ వల్ల అవుతుందని ఆశిస్తున్నాం.
Thank you. చెప్తా.
చెప్పనా, ఎట్లా ఉండబోతుంది?
విగ్రహం ప్రతిష్ఠించి ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. సో చిన్న అప్పుడు పద్దెనిమిది సంవత్సరాల కిందట చిన్న షెడ్ గదిలాగా నిర్మించి విగ్రహ ప్రతిష్టాపన చేయించారు. ఇప్పుడు ఒక సంవత్సరం గత సంవత్సరం నుంచి పనులు చురుగ్గా జరుగుతున్నాయి. గర్భగుడి, తర్వాత మన ధ్వజస్తంభం ఉంది ఇంకా పెండింగ్, శిఖరము, రేకుల షెడ్డు, వచ్చిన భక్తులకు ఏదైనా గణపతి హోమం చేయించడానికి కానీ, అన్నదానం సత్నం చేయడానికి కానీ మన అలాంటివి భక్తుల సహకారంతో నిర్మించదలిచినాము. భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
చెప్పండి శివస్వామి, మీ యొక్క సందేహం ఇవ్వండి, ఎందుకంటే స్వాముల కీలకమైనది కాబట్టి మీరు కూడా ఈరోజు ఇక్కడ రావడం చాలా ఆనందం అనిపిస్తున్నారు. మీ యొక్క సందేహం వినాయక్
నేను
అంటే దర్శించుకోండి ఆ విధంగా అంటే వచ్చి
వస్తున్నాం, పూజ చేస్తాం.
వస్తూనే ఉంటాం ఎప్పటికీ. యోగేష్ పంతులు వెంబటే వస్తూనే ఉంటాం, వెళ్తాము,
పూజ కార్యక్రమంలో వస్తుంటారా? ప్రతి వారం వస్తారా?
వస్తాం వస్తాం వస్తాం.
Thank you. Okay, చూద్దాం నిర్మాణం ఏ విధంగా కొనసాగింది, ఏ ఎట్టెట్ట వెళ్ళారు, ఏ విధంగా పోయారు అనేది ఒకసారి అర్థం. నమస్తే.
ఈ ఆలయానికి ప్రత్యేక నిర్మాణం జరిగింది. ఈ ఆలయం చాలా పవిత్రమైంది. ఈ ఆలయ శిఖర ఈ ఆలయ శిఖర ఈ ఆలయ శిఖరం అయితే ఇంకా ఎంతో గొప్ప చరిత్ర కలిగి కలిగి ఉంటుందని నా మా వేద పండితులు చెప్పారు. ఇక్కడికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఈ శిఖరం అయితే నలభై కిలోమీటర్ల దూరంలో కూడా ఈ గుడి శిఖరం కనబడుతుంది.
అంటే ఏ విధంగా చెప్తారు, నలభై కిలోమీటర్ల దూరంలో గుడి శిఖరం కనిపించడానికి కారణం ఏంది?
శిఖరం తయారు కా శిఖరం అయితే మేము చూసినాం అక్కడ. ఇది ఆలోచన చేసి ఇది ఇక్కడ పెట్టినాము. ఆల్రెడీ ఇది మన సూర్యుని కిరణాలతోటి అభిషేకం జరగబోతుంది. అట్లా సూర్యునికి ఎదురుగానే పెట్టినాము మేము. వాస్తు ప్రకారము సూర్యుని కిరణాలు మొట్టమొదట వినాయకుని గర్భ వినాయకుని మీదే పడతాయి కాబట్టి అభిషేకం సూర్యకిరణాలతోటే జరిగిపోతుంది. అంత పవిత్రమైన విగ్రహం ఇది. కాకపోతే వేద పండితులు అందరితోటి ప్రతిష్ఠించ జరిగింది. కావున అందరూ సహకరించిండ్రు.
ఎన్ని రోజులు అవుతుంది మనం విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇక్కడ?
ఇక్కడ చేసి సుమారు పదిహేను పద్దెనిమిది సంవత్సరాలుగా వస్తుంది. కాకపోతే అందరూ జోగిపేట పట్టణ సంఘ సంఘాలు కానీ, రజక మన అవసర సంఘం కానీ, రజక సంఘం కానీ, వీళ్ళు ఇవన్నీ సంఘాలన్నీ ఏకమై వీళ్ళు మనకు కొద్దిగా మనకు సహకరిస్తే ఇంకా ఎంతో గొప్ప ఆ గుడి జరగబోతుంది. ఈ ఇక్కడ దామోదర్ రాజనరసింహ గారు కూడా మాకు మాట ఇచ్చిండు, గెలిచే గెలవక ఓట్ల ఎలక్షన్ ముందు
ఎవరు? దామోదర్
మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ మాకు మంత్రివర్యులు గారు అడిగి నన్ను గెలిపించండి, గెలిపించిన తర్వాత నా భుజాన నేను బరువు వేసుకుంటా అని మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం కూడా మేము ఆగి ఉన్నాం, పోయి కలుస్తాం, చేస్తాం. దీనికి సుమారు మూడు కోట్లతోటి ఈ ఈ గుడి నిర్మాణం జరుగుతుంది, కంప్లీట్ అవుతుంది కూడా. ఆ అంచనా, ఆ మూడు కోట్ల అంచనాతోటి ప్లాన్ ఉంది. అందుకే ఈ నిర్మాణం
అంటే మూడు కోట్లతోని ఎలాంటి అంటే ఏమేమి కార్యక్రమాలు, ఏమేమి అభివృద్ధి ఉంటాయి, అవి ఉంటాయి?
ఒకటి గుడి శిఖరం ఉన్నది, మూడు మడి మంటపం ఉంది, అన్నదాన సత్రం ఉన్నది. మళ్ళీ ఫంక్షన్ హాల్ చేయడానికి కూడా కొద్దిగా ఎవరైనా ఉంటే ఫంక్షన్ హాల్కు జాగా కూడా ఉంది. అందుకే ఇది ఇవన్నీ ప్లాన్ తోటి ప్రకారం మేము అంచనా వేసుకునే పెట్టినాం. నిత్య అన్నదాన సత్రానికి అయితే మాత్రం ఒకటి కావాలి, అది మళ్ళీ ఒకటి
అంటే నిత్య నిత్యాన్నదాన కార్యక్రమం పెడతారా? అంటే అంటే ఆయన ఆయన వారం రోజే
మంగళవారము మా సంకట రోజులు మాత్రం పెడతాం. ఇక రాను రాను అవుతుండొచ్చు, అవుతుండొచ్చు.
అంటే ఇక్కడ మన గరిష్టము ఉంటుందా మరి దగ్గర?
శిఖరం అయిన తర్వాతనే గజస్తంభం పెట్టవలసి వస్తుంది.
అదే దానికోసం కూడా
ఆ గజస్తంభం పెట్టవలసి వస్తుంది కంపల్సరీ. శిఖరం అయినాకనే అది పెడతారు.
అయితే మరి కీలకంగా ఇప్పుడు మనం చెప్పే పట్టణంలో వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, వివిధ రాజకీయ నాయకులు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, కౌన్సిలర్లు, మరి వివిధ అధికారులు వాళ్ళు కూడా ఈ విషయాన్ని మీరు దృష్టికి తీసుకెళ్ళారా? ఎందుకంటే ఆలయం అభివృద్ధి కావాలి కదా ఆ విధంగా.
అడిగినాము, కొంతమంది కౌన్సిలర్లను అడిగినాము, కాకపోతే అది ఇస్తాము ఇది ఇస్తాము అన్నారు. కానీ ఇంతవరకు వాళ్ళు ఇవ్వలేదు. చేస్తాం సీసీ రోడ్ దీని చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా భక్తులకు ఇబ్బంది కలుగుతున్నది. కాకపోతే మొన్న కొద్దిగా అమౌంట్ మాకు వాళ్ళు పేపర్ విలేకర్సే కానీ, రాంబాబే కానీ, వాళ్ళు మన సంతు కానీ వీళ్ళందరూ కలిసి ఒక మేము వేసిస్తాం రోడ్డు చుట్టుముట్టని మాకు అని ట్వంటీ ఫైవ్ థౌజండ్ మా చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. కాకపోతే ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఏమీ కాలేదు. ఇదిగో ఇక్కడ కనబడుతున్న గుడి తలుపు చెక్కలే, వీటికి రెండున్నర లక్షలైనాయి. అది అందుకే ఇవి చాలా దీనికి చాలా ఖరీదైన వస్తువులే పడతాయి తప్ప వేరే ఆల్టర్నేట్ చిన్న పనేం కాదు. ఈ గుడి యొక్క నిర్మాణం చాలా వందేళ్ల దాకా అయినా ఖచ్చితంగా నిలబడుతుందని మా కట్ అట్లా కట్టి అది
అంటే మీరు ప్రజలను కోరేది ఒకటే మీరు అంటే చంద్రరూపంలో ఇచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేయాలంటారు అంతే కదా?
అడగలేము ఇంతవరకు, చందాలు అయితే అడగలేము మేము ఇంతవరకు. ఈ అవసర సంఘమే కానీ బట్టల సంఘమే కానీ వీళ్ళందరినీ కూడా మేము ఎవరిని కూడా టచ్ చేయలేదు. కాకపోతే మీ పేర ఏమన్నా మాకు పైసలు మేము చందాలు వసూలు చేయాలని అనుకోలేదు కూడా. వాళ్ళు ఏమన్నా ఇస్తే పిల్లర్సే కానీ అవి కానీ ఏదన్నా ఒకటి వస్తువు మేము ఇది చేస్తామంటే వాళ్ళ మీద పెట్టాలని అనుకున్నాం అంతే తప్ప ఏది మేము చేయలేదు. అది పైసలే కావాలని లేదు, పైసల రూపమైనా సరే వస్తువు రూపమైనా సరే మేము మీరు ఇక్కడ పెట్టండి చేయండి అని మేము అన్నాం కూడా. వాళ్ళు గుడిని చూసి పెడతామన్నారు. అవసర ప్రభాకర్ కానీ, సురేష్ చింతల సురేష్ కానీ, మల్లికార్జున్ కానీ, మళ్ళా ఇది కోమటి వాళ్ళ మన అదే రఘు కానీ వాళ్ళు ఒక యాభై వేలు రాసిండ్రు, అది ఇస్తామన్నారు ఫస్ట్. ఆ యాభై వేలతోటి మకర తోరణం చేయాలనుకుంటున్నాం. మన మైక్ they market set కూడా తేవాలనుకుంటున్నాం. ఇక శిఖరానికి సంబంధించి అంటే చాలా ఇరవై ఐదు లక్షలు ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుంది. అది అది మంత్రివర్యులను అడిగి మేము ఆలోచించే చేస్తాము. అప్పుడు మేము చందా వసూలు చేయాలని అనుకుంటాం.
అంటే ఇప్పుడు దీనికి అందరు సహకరించాలి కదా?
అందరు సహకరించాలి మరి, గుడి కదా, పబ్లిక్ కదా, అందరూ సహకరించాలి. ఎవరికి ఇది పవిత్రమైన గుడి, చాలా విషయం విశాలమైన జాగా, కనుమెరుపులైన ఎక్కడ చూడు నాలుగు దిక్కులో కూడా నలభై కిలోమీటర్ల దాకా కనబడుతుంది శిఖరం. కరెంట్ ఆయన కృష్ణమూర్తి ఒక చెవులు చేయించాడు అర్ధ కిలో వెండితోటి. ఒక అతను కిరీటం చేయించాడు. ఒక అతను నెలకు మూడు వేల రూపాయలు పంతులకి జీతం ఇస్తున్నాడు. ఇప్పటికీ మూడు సంవత్సరాలుగా ఆయన్నే ఇస్తున్నాడు. అట్లా మేము అట్లా తీసుకుపోతున్నాము. కాకపోతే ఎవరిని అడగడం లేదు ఇంతవరకు. అడగాలని అనుకుంటున్నాం మేము, అంతా ఒకటి అయ్యి చేయాలనుకుంటున్నాం. మా కమిటీ ఇంకా నిర్ణయించలేదు. కమిటీ నిర్ణయం తీసుకొని వెళ్ళిపోతాం. సరే.
అంటే ఈ రోజు మనం ఇక్కడ చూసుకోవచ్చు పూర్తిగా అంటే దాతలు ముందుకొచ్చి జోగిపేట పట్టణం మొదలున్న ప్రజలందరూ కూడా సహకరించి మన ఆలయాన్ని నిర్మాణానికి కృషి చేయాలి అని చెప్పి అంటున్నారు. అంటే ఇక్కడ ఆలయం అయిపోయింది కాబట్టి శిఖరం ఒకటి ఉంది, ఇక్కడ గజస్తంభము, మళ్ళీ యజ్ఞశాల, మరి ఇక్కడ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం, వచ్చిన వారికి అంటే కూర్చోడానికి రెస్ట్ కావచ్చు, భోజనాలు ఏర్పాటు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మండపం మండపం కీలకమైంది. కాబట్టి ప్రతి మనం చూసుకోవచ్చు, ప్రతి ఒక్క పూజ కార్యక్రమాల్లో చూసుకుంటున్నా ఏ గుడికి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా ఏడికి వెళ్ళినా ఫస్ట్ గణపయ్య పూజ అవుతుంది. గణపయ్య పూజతోనే మొదలవుతుంది. కాబట్టి మీకు సహకారం, మీకు దోచిన సహా సహకారాలు అందించి ఆలయ అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పి మా ఛానల్ ద్వారా మరియు ఈ ఆలయ కమిటీ ద్వారా మేము మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ స్వామివారి పక్కనే ఉన్నాం. స్వామివారి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటది. ఎల్ల వెళ్ళలా మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. ఆయన అనుకుంటే మీకు రూపాయికి నాలుగు రూపాయలు పుడతాయి. కాబట్టి మీరు ఈ ఆలయాన్ని కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా వీళ్ళు కలిశారట, ఎన్నికల ముందే హామీ ఇవ్వడం జరిగిందంట. కాబట్టి మళ్ళీ ఆయనను కూడా కలవడానికి కూడా వీళ్ళు సిద్ధమయ్యారు. ఆయన కూడా వెళ్ళి కలిసి అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరి కోఆపరేషన్ సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆ, స్వామి గణపతి ఆశీర్వాదం మీకు అందరికీ ఉండాలి. ఆయన ఆశీర్వాదం మీ అందరికీ ప్రజలందరికీ ఉండాలని చెప్పి మా ఛానల్ ద్వారా మరియు ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ సభ్యుల ద్వారా మేము ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.